ఓరి రాముడో రామన్నా రామ రాముడో రామన్నా రామ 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 ఎవరేలమాండి రామమ్మ రామ రామ. సిలుకబోయే నగరమేనటి వాడు రాజు, సిలుకబోయే మహారాజు, సిలుకబోయే మహారాజు వారి ఆడవిల్ల సీతాలదేవినమ్మా. ఓరి ఎండి ఉండ బంగారం ఉండే రామ రామ. అలనే ఇంటి ఉండే బంగారం ఉండే రామ రామ. ఎడలేని దైవం ఉన్నది రామ రామ. ఈ కిశోడు ఎండి మేడలు, ఆటపాట అద్దాల మేడలు, చూసండి చూడ కుక్కో మేడలున్నాయి. కాశీదాకా కల్లాలు, ఢిల్లీ దాకా భూములు, మానవాళ దేశం మరాఠీ రాజ్యం ఉన్నదమ్మ. అమ్మమ్మ మేడల్లా భార్య భర్తలు కనుకనేవి కూడినాడి కాపురం చేసినాడు. అదిగో పాపాన దేవుడు ఫలమోడి కట్టెనమ్మా. అందుకే అన్నారు పాపం కొద్ది పిల్లలు అన్నారు, పుణ్యం కొద్ది పురుషులు అన్నారు. భార్య భర్తలు కూడినాడి కాపురం చేసినారు. అది అలనాటి వారికి పుణ్యాల గడియలైతే ఇలనాటి వారికి పాపాల నెలలు అన్నారమ్మ. గడియలు గడియలు గడవంగా 9 గడియలు సంపూర్ణమైనప్పుడు అమ్మవారు గర్భమందున ఒక్కడే కాన్పుల కౌల పిల్లలు జన్మించినారమ్మ. అటువంటి కనుకనేమి అమ్మవారు సీతాలదేవి ఎడమ చేత కొడతలేదు, ఎంగిలి నోట పిలుతలేదు. అది అల్లారు ముద్దుగా చేస్తా ఉన్నదాట. ఓరి అట్ల కొన్ని రోజులమ్మ రోజులల్లా గడవావంటే రావా రావా. 11 రోజులు సంపూర్ణమైనాడు. పులివాయిని కొమ్మలతోటి పుట్టుమైనలు వాపినారమ్మ. 11 రోజులు సంపూర్ణమైనప్పుడు పులివాయిని కొమ్మలతో కుటుంబాలు వాపిండు. 3 ఏళ్ళ 21 రోజు నాడు వేద చేసి వేద బ్రాహ్మణుల తోలుకొచ్చిండు. వేద బ్రాహ్మణుల తోలుకొచ్చిరమ్మా. మహారాజు వచ్చిన బ్రాహ్మణయ్య పంచంగాల కట్ట పాలనీళ్ళు కడిగి మరి ఈ పిల్లలు వాడగండలు పుట్టినా వతగండలు పుట్టినా తల్లిదండ్రులు రాజుల కండాల పుట్టినా లేక వీరబాబ కండ అనగలిగిన అని ఎప్పుడైతే వాళ్ళ తిథులు నక్షత్రాలు చూసి జన్మనామంలోన పెద్దవాని పేరు బాలవతి మహారాజు, చిన్నవాని పేరు సూర్యవతి మహారాజు అని ఇద్దరు పిల్లల పేరు పెట్టిండు. మరి ఆ వచ్చిన బ్రాహ్మణ యొక్క ఆవుదానం, భూదానం, మరి అటువంటి కలిగిన గోవుదానము, భూదానము, అన్నదానం, వస్త్రదానం చేసి చిన్న చిన్న చెంబులు శివజాలి చెంబులు ఇచ్చినప్పుడు ఆ ఇల్లు పేరు బ్రాహ్మణయ్య మేడల్ల కన్న తల్లి కాదు నావా, కొడుకుల నల్లారు ముద్దుగా రాత ఉన్నది. తల్లి ఎడమ చేత తల్లి కొట్టాదాయే, ఎడమ చేత తల్లి కొట్టాదాయే, ఎంగిలోట తల్లి విలువాదాయే, ఎడమ చేత తల్లి కొట్టాదాయే. శ్రీహరి అల్లారుగా ముద్దుగానే, అల్లారుగా ముద్దుగానే పిల్లలను తల్లి దాదబట్టను, అల్లారుగా ముద్దుగానే. ఎడమ చేత కొడుతుంది, ఎంగిల్లోడు పిలుతలేదు, అరి చేతిలో వరి మొలక లెక్క పిల్లల దాదబట్టనమ్మా. అంటా అంటే అంటా అంటే ఒక నెల బాలుడైతే లంబాడు తల్లాటనమ్మా. అలా ఒక ఏడు మళ్ళా గడిచినాదా, రెండేళ్ళు మళ్ళా గడిచినాదా, ఒక ఏడు మళ్ళా గడిచినాదా, ఒక ఏడు రెండేళ్ళు ఐదేళ్ళు సంపూర్ణమైనప్పుడు అటువంటి కనుక తల్లిదండ్రులు ఏమనుకున్నారు, చదువు నేర్చుకొని తలరాత మార్చుకోవాలనుకున్నారట. పరవాల బల్లలో పంపినప్పుడు పిల్లగాళ్ళు చూసినావా, గురువు ఒక్కడు చెప్తే పిల్లగాళ్ళు రెండు చదవటనమ్మా.
అరే రామ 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 రామ. అంటా అంటా 16 ఏళ్ళ పిల్లగాళ్ళు అయిన 16 ఏళ్ళ పిల్లగాళ్ళు అయినప్పుడు తల్లిదండ్రులు అనుకున్నారు, ఏ వయసులో చేసే పని ఆ వయసులో చేయాలి. మరి బెండకాయ ముదిరితే శాకానికి పనిచేయదు, ఈడంతా వేనాక పెళ్లి ఎందుకు చేయాలి అని ఎప్పుడైతే ఆ ఇద్దరు కొడుకులకు కనుకనేమి ఒక తల్లి పిల్లలు చూసి మరి కోడలు పూలవతి, కోడలు శాబంతి, మరి నిమ్మలు కొట్టి నీళ్ళు వేసిండ్రు, పందిరి కొట్టి పనసర్లు వేసి మరి అటువంటి అయ్యాలంతా కూడా అత్యంతలు వేసిల్లాట. వాళ్ళ శుభతోటి లగ్గం చేసిన కాదు ఇద్దరు కోడలు కాదు. అట్లా కొన్ని రోజులమ్మ రామ రామ, అట్లా కొన్ని రోజులమ్మ రామ రామ, రోజులల్లా గడవాలంటే రామ రామ. అంతదాని రాజులకు ఓ మా రాజు కలిగినేవి అభయాన సభ కచేరి కలిగినేవి. అదిగో ధర్మాన జీగడ్డగడి పుణ్యతోటి రాజమేలుతున్నాడాట. మేడల్లా కన్న తల్లి చూసినవా కోడలను ఒక బిడ్డ లెక్క చూసుకుంటాందాట. ఓరి దేవదేవా అంటాడమ్మా. కచేరి బంధు పెట్టి మేడల్ల కత్తాడు కాదు రాజు. రాజు సిల్కపోయే మహారాజు. ఓయమ్మా. మరి భవనాల వేడికి ఎదురుగా వస్తా ఉన్నాడట. అల్లల్ల నేరల్లు రాజు మల్లేలో రాజు మల్లేలో మల్లేలో రేటు మల్లేలా.
వచ్చలే రాజు సిలికబాయి వారాలు భవనం వేడికి రానవచ్చనమ్మా. బామరావే బామ సీతారాదేవి,
సీతారాదేవి.
వరదలచ్చిన బామ బామలే. జై బాబా. ఏయ్ సీతాలదేవి,
ఎవరనుకుంటారా?
నువ్వు కాదా?
నేను మంత్రిని, నీ పిల్లలకి అక్కదని నన్ను తగులుకుంటారు, మొగల కారు అనుకుంటారు.
నల్లగా ముట్టుతున్నావు నువ్వే కాసేపు కారా.
ఏ మాట పోతుంది.
రామ రామ రఘునందన శారదా. గుడుగుడువంతులారా, గుడువంతులారా, గురుచున్న పెద్దలారా, ఓ గురువంతులారా, కృతాయుగము త్రేతాయుగము ద్వాపారా కలియుగం ధరణి దహపార కలియుగం. మరి కళ్ళు నల్లగల్లు తెల్లగల్లు సారాయి గంజాయి కలిపి కైపెక్కి సేవించి నరమానవులు వరి కూడు వరసలు తప్పి రతులు దలపబట్టి ధరణి అందున పాప భారం ఎక్కువ. ఓయమ్మ ఓ కొమ్మ ఓ నీలవేణి మనిషి పన్నవ తల్లి మాయలా శక్తి శక్తివై కొన్నల్లు జగములేలవమ్మ. ఆరిష్ట వాయిల్లు వనమయ్య తోటలు వనమయ్య పంపాత్రి దేవుని పుట్టినిల్లు దేవుని పుట్టినిల్లు. అగో ఎవరేలి మండిలం వారేలు చున్నరు చెప్పబోయేటి కథ శివశేఖర గొటువంటి శివలీల ప్రాణసేన క్రత. అల్లరి చేస్తే లొల్లి కథ అవుతుంది, అల్లరి చేయకుండి ఓ తల్లులారా. మరి వచ్చింది కొత్త లేచిపోయే రూత అన్నట్టు చేయద్దు. తప్పు ఒప్పులు రెండు దండాలు మూడు. ఎవరేల వంటలు వారేల వాటిరి. అలలా రాముడు రామన్నారా రాముడు రామన్నారా. రాజు రాజులమ్మ రారా దొరలెవ్వారున్నారమ్మ రారా. సిరికబోజ నగరం వాడు రాజు సిరికబోజ రాజు భార్య బాల సీతాలదేవి. వెనకనక వస్త్రాలు దండి మేడలు ఎండి బంగారం ఏడు ఉన్నది. తొలసూరు కానుపుల ఇద్దరు కొడుకులు బాలవతి రాజు సూర్యవతి రాజు. ఎదిగినాడు ఇద్దరు కొడుకులకు పెళ్లి చేస్తే ఇద్దరు కోడళ్ళు వచ్చిండ్రు. పెద్ద కోడలు పేరు పూలవతి దేవి, చిన్న కోడలు పేరు శావంతి దేవి. అయ్యో నా గర్భాన నా గాడి పిల్లలు నేను అనుకున్నాకు కోడళ్ళైన వాళ్ళే బిడ్డలైన వాళ్ళే అనుకున్నానమ్మా. నా అల్లారి ముద్దుగాని కొడుకులను కోడలను చూసుకుంటూ అల్లారి ముద్దుగా బతుకుతున్నది. ఒకనాడు వరుస కాలం నాడు వాడి పిల్లలు లేరన్న బాధ ఆలోచన కలిగింది. అయ్యో భగవంతా, వాళ్ళ జ్వరం వచ్చి పండుకొని ఉంటే ఏ కొడుకు మందలి ఏడా, ఏ కోడలు నన్ను మందలి ఏదాయే, ఏడేడు మేడల్ల కాదు దేవి. అబ్బా నా గర్భాన కలిగిన నాకు ఒక్క బిడ్డ ఉన్నట్టయితే అయ్యో మా అవ్వ లేవలేదు ఎందుకొరకాని. అయ్యయ్యో నా కొరకు నా బిడ్డ ఆలగోడి బాలగోడు
ఏంద్రకి మాదిలే చేస్తాను అప్పాలా
భగవంతా. అలా నెత్తలేదు పిండి పడితే పిల్లవాడు ఏటికలా
ఓ అవా నువ్వు మడుకో అప్పిస్తాను లేకపోతే పిండి పోతాను మనిషి పడుకోబో.
కాదు
సత్తిపిండి పోసుకురావాలి.
అంతేనా? ఇంకేంది ఏడు అయిపోయింది, నన్ను వెళ్ళగొడతారు వాళ్ళు.
సత్తిపిండి పోసుకొస్తే మంచిగా ముద్దరించుకొని తింటారు.
మరి
డబ్బా డబ్బా
ఏ రంజిగా ఆగు.
మేడల్లా ఆడిపిల్ల బాధపడకుండా ఉన్నాడు. కచేరి కాడి విన భర్త కలి ఏడు మేడలు వచ్చి పేరు పెట్టి భార్యను ప్రేమతోటి విలువంగా ఎటివాడు మోడాని ఎగిరి రాదు, గుడ్డివాడు మోడాని కనిపి రాదు, ముసలివాడు మోడాని మూతి పొట్టు రాదు, బక్కగా ఉన్నాడు మొగడాని బదనముల పాలు చెయ్యరాదు. అగో సతితోటి పతి, పతితోటి సతి, సతి లేనిదియా పతి కోని వెలది, పతి లేనిదియా పవనికి రాదు అని అన్నారు. కడుపు కట్టుకున్నది చెమ్ముతోడు కాలు చేతులని మళ్ళీ పట్టుకొని సేవల్ల సేవ ఆడదానికి ఏ సేవ గొప్పదు అంటే పతి సేవ గొప్పదు అని అన్నారు. అమ్మమ్మ భగవంతుని సేవ బాధలు పెట్టి ముందు నా భర్త సేవ చేస్తాను అని నందానందాన లోపడరుగులోని మెత్తాలైన బాల 12గా భర్త యోగా ప్రాణాల కాడ కొలువు మీరే సీతాలదేవి. అయ్యా కుడి ప్రాణము తల్లి అడిగినారా, కుడి కురుడతోటి శుద్ధి చేసినారా. ఎడమ ప్రాణము బాల అడిగినారా, ఎడమ కురుడతో శుద్ధి చేసినారా. అవ్వా
ఓ ఏరి తల్లి,
వెనకటి కాలాన ఎడ్డి దినం కాబట్టి ఏమో తెలిసి తెలియని ఆడవాళ్ళు భర్త సేవ గిట్ట చేసేదాట.
ఏమైందో?
ఈనాటి కాలాన తెలివి కల్లా రాజ్యమాయే ఇంతకేడిమ్మలు ఎక్కువ మొగని సేవ చేస్తారు.
చేస్తాను చేస్తాను, నిర్దమొక మొగోడైతే మీదికెళ్ళి దాడిపోతారు. అదే సేవ.
అయినా నీ కాళ్ళు కట్టెలో
నా కాళ్ళు కట్టాల ఉంటాను ఏందమ్మా?
దీన్ని దాకకు, దీన్ని దాకకు, అటు జరుగు, దూరం జరుగు.
గది కాదు, సౌండ్ తక్కువ పెట్టమా?
ఒక్కనాడు కాదు, రెండు రోజులు కాదు, గిన్ని రోజులు బట్టి నీ కాళ్ళు కడుగుతానా, అవి ఒక్కనాడు నరుగుతలేవా, నాకు అడుగుడు తప్పుతలేదా?
ఇక్కడ ఇక్కడ గక్కడ సౌండ్ తక్కువ.
ఓ పిల్ల, నువ్వు కాలు గట్ట జరగడానికి ఏమైనా చెక్కే అనుకున్నావా, లక్కే అనుకున్నావా, ఇనువ అనుకున్నావా, ఇత్తడు అనుకున్నావా? పిల్ల ఊరికింత తింటేనే ఉంటే ఉప్పు అన్న సెత్త ఊరుతుంది కానీ ఎంత కరుగుతాయమ్మా?
అంటే ఉప్పు కారం తిన్న చెత్త ఊరుతుంది కదా, సరే కదంటారా?
అరగనంటారు అమ్మా.
ఓ నాయ్యో
ఓ ఏందే నావా,
ఓ అయ్యా, మనం రామంగా చూస్తే కదా అరే కాల మూడు బాటల కాడ చాయ్ హోటల్ కాడ మనం చాయ్ తాగుతాంటే అయ్యా పైసే అయ్యా పైసే అనుకుంటూ వచ్చిండు.
ఎక్కడా?
ఆయనను మీరు చూసి ముఖం తిప్పుకొని పోతా అంటే అయ్యో పాపం ఏ కర్మ ఎక్కడ ఏ పుణ్యం ఎక్కడ అడ్డుపడను అని 10 రూపాయలు తీసి బిడ్డ టిఫిన్ చేయమని చేతిలో పెట్టిన ఆయన చేతులకి ఇట్లా దాపిండు. చేతులకు ఒక్క ఏలు కనబడతలేదు, కాళ్ళకు ఒక్క ఏలు కనబడతలేదు. ఓ అయ్యా, వాళ్ళ భార్య కూడా రోజు రోజు గిట్టే కడిగింది కావచ్చు, ఆయన కాళ్ళు చేతులు అరగవచ్చు, ఆమె కడుగుడు తప్పవచ్చు. కడగంగా కడగంగా నీ కాళ్ళ చేతుల ఏళ్ళు అరిగినాడు, నాకు కడుగు తప్పుతాను ఊరుకో నీళ్ళతోటి నీ కాళ్ళు కడుగుతాను అయ్యా.
ఓ పిల్ల, వాళ్ళ భార్య సత్యమంతురాలు, వాని కాళ్ళు కడి జరిగిపోడు కాదమ్మా.
మరి ఎట్లా అరిగినాయి
వాడు పూర్వజన్మలో ఏ పాపం చేసుకున్నా వానికి కూని కుష్టాది రోగం అమ్మా.
అంటది?
ఏమైంది?
పూర్వజన్మ పుణ్య సుకృత కడుగు జరిగింది కాదు, అది కూని కుష్టాది రోగం అంటవా?
అవునవును అవునమ్మా.
ఓ నాదో వాళ్ళ భార్య కడుగు తప్పినట్టు నాకు కూడా కడుగుడు తప్పాలంటే ఆయన లేచిన గుట్టాలు నీకేనా?
ఏందో
పారిలో కొప్పులో బాయిలో పడదాం పారిలో.
ఓ పోరే బాబా, పోయి నువ్వు ఒక్కదాని బాయిలో పడక కొప్పులో అందరూ కొట్టరు వాళ్ళే ఇటుకే.
ఓ గట్ల కాదు బిడ్డ, ఈ ఊరికి కొత్త నేనా, నాకు కొత్త ఊరాయే.
అయితే
ఈ ఊళ్ళో బాయిలు ఎక్కడనే నాకు తెలియదు కదా, వీళ్ళందరూ వచ్చి చూపెడతారు.
తినకపోతే
బావి లోతు చూపెట్టరా అని అంట. బావి లోతు చూపెట్టు అన్న వాళ్ళు వీళ్ళు బావిలో పడతారు. అవో బాగా లోతున్నదని భయపడి అనుకో మరి అత్త.
ఏం పగలాడు దాని తయారైన.
అయినా మనిషి ఒకవేళ వానికి లేచిన పుట్టాది నాకే లేచింది అనుకో, మన కంచమంత వేరు కాదానమ్మా.
అయ్యయ్యో అనుకున్నావా కంచం వేరైతుంది. అయ్యా తెలంగాణ వందంటే బస్సులను పోయి డిపోలు వందంటే నేను ఇంట్లో కూలర్ కింద అడుగుంటే
నేను ఆకిట గడం చేసుకోవాల్సి వస్తుంది.
ఓ నావో ఓ నాయ్య, నేను గట్లయితే అనుకోలేదు దేవుడా.
మరి ఎట్లయితుంది అనుకున్నావు?
అయ్యా కంచం ఏరైనట్టు అంటే ఈ ఊళ్ళో ఎవరైనా కిరాయి తీసుకొని ఓ అయ్యా నేను కొయ్యవయి మొయ్యవయి ఇసరవై తిరగవయి నాయన, నేను పత్తులు ఏరవయి తోటలు ఏరవయి
తల్లి నీ ముఖం చూసినా అట్టే ఉన్నది, మంచిగా ఏరుతావు నువ్వు, ఎకరానికి ఎకరానికి ఏరుతావు.
పాలుగాయలు ఏరవయి అయినా కానీ నిన్ను నేను చదువుకుంటాను అయ్యా. కంచం వేరైతే బతుకుతాను, ఇంకా మంచం వేరైతే నేను ఒక్కరోజు బతకలేను అయ్యో.
అంత దూరం దూరం కరోనా వైరస్ వస్తుంది. 15 రోజుల దాకా భారత్ బంద్, తెల్లారితేనే బంద్, రేపే బంద్ కదా.
అయ్యా రామయ్య ప్రాణేశ్వర రమ్మని వరస భవనాల చింత
రామ.
ఆడవిల్లనుకున్నదిగా నా భర్త ఎంత ఆకలితో వచ్చిండో సతమతమై ఇంటికి వచ్చిన మగోనికి ఆడవిల్ల సేవ తీర్చాలి కానీ సమక్ష కాకూడదు. బయటి పని మీద మగోడాట ఇంటికి వచ్చి ఇల్లాలి ముఖం అడవిలో చేసిన కష్టాన్ని మరిపించేటట్టుగా కనబడన్నాట. కళ్ళకి వచ్చిన దుఃఖాన్ని కడుపు కద్దుకొని మేడలు నింపుకున్న అడవి ఆకలికి ఇచ్చింది ఆవుల మధ్య, దూపలకి ఇచ్చింది దూడల మధ్యగా. మరి అన్నం పెట్టినట్టేంటి, అన్నం తింటాడు మళ్ళీ కచ్చీరుతో పడతాడు. ఇక నిన్న మొన్నటోళ్ళ మాట్లాడా నేను కాలు కొట్టిన మాడోళ్ళ కడిచిన వాళ్ళు పూత కొట్టిన మామిడోళ్ళ బుద్ధి చిన్న అవుతుండే. ఎగురంగల్లా మగోడైతే
ఎందుకు చిన్నమైన వాడు అడగపోతాడా?
ఎందుకొరకు చిన్నవైనవే బుజ్జి అని అడగపోతాడా?
ఆయన అడిగినప్పుడే నాదంతా ఇప్పి ముంగడ పెడతా.
ఆయన అడిగినప్పుడే నాదంతా ఇప్పి మరి వారి ఏంటిదిరా ఇప్పి ముందర పెట్టేది?
ఓ ఓ ఏందని ఎవరితో చెప్తావు? నీ మనసులో బాధ చెప్తావు అంటానా? ఏమనుకున్నావు నువ్వు తల్లియే?
అవును బాగుంది నిజమే. మరి ఏంది ఆనంద్ ఎవరితో చెప్పుతా? ఎందుకొరకు చిన్నవేనో బామని అడగపోతాడా? ఆయన అడిగినప్పుడే నా మనసులో ఉన్న మాట నా భర్తతోటి చెప్పుకుంటా. అయ్యయ్యో నే దేవుడా, అయ్యయ్యో నే దేవుడా, ఆడి
దేవుడా.
మాట్లాడా మాట్లాడా
ఇయ్యాలా నేను ఆయనతోని అసలే అసలే మాట్లాడ.
ఆయనతోటి అసలే.